ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరంబ్రహ్మణే నమః. ఈరోజు సూర్య జయంతి రథసప్తమి రోజున వినవలసిన కథ చెప్పుకుందాం. చెప్పుకునే ముందు ఒకసారి మరొకసారి ఆరోగ్యం భాస్కర ఆదిత్యేత అంటే ఆరోగ్య ప్రదాతగా శ్రీ సూర్యదేవుని చెప్తాం కాబట్టి సూర్య భగవాన్ని భక్తి శ్రద్ధతో పూజించాలి. పూర్తి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొందుతాము. దానివలన స్తోత్రాలు ఏం చెప్పుకోవాలనుకున్నాం, ఆదిత్య హృదయం, సూర్య స్తోత్రం, నవగ్రహ స్తోత్రం తప్పక పారాయణ చేయడం వల్ల మంచిది. అలాగే షష్ఠి మాఘశుద్ధ షష్ఠి నాడు నూరిన నువ్వుల ముద్దతో శరీరాన్ని నలుగు పెట్టుకుని అందుబాటులో ఉన్న నది చెరువు దగ్గర స్నానం చేస్తారు. ఈ రోజు అంటే మాఘశుద్ధ షష్ఠి రోజున ఉపవాసం ఉండి సూర్యాలయానికి వెళ్ళి పూజ చేయాలి. ఆ మన్నాడే అంటే సప్తమి తిథి రోజున సూర్యోదయానికి ముందే మాఘ స్నానం చేస్తాము. సప్తమి రోజు ఉదయాన్నే ఇంటి దగ్గరే స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకుని నది స్నానం చేయడానికి వెళ్ళాలి. ఇంట్లో స్నానం చేయకుండా విప్పిన బట్టలు కట్టుకుని నది స్నానం చేయకూడదు అని చెప్తారు. అలాగే నది స్నానం వెళ్ళే ముందు చిక్కుడు ఆకుల్లో దీపం వెలిగించి నెత్తి మీద జాగ్రత్తగా పెట్టుకుని నదిలో నెమ్మదిగా మునిగి ఆ దీపం నీళ్ళు తేలుకుంటూ ముందుకు సాగి వెళ్ళేలాగా అట్లా సూర్యోదయ సమయాన్ని స్నానం చేస్తారంట. ఏటా కూడా మాఘశుద్ధ సప్తమి నాడు తల మీద పెట్టుకుంటాం కదా, తల మీద, భుజాల మీద, మోచేతి మడతల మీద, అరచేతుల్లోనూ మొత్తం 7 మట ఈ జిల్లేడాకులు తలపై ధరించి నది స్నానం చేస్తే అట్లనే 7 జన్మల్లో చేసిన పాపాలు నశిస్తాయని గర్గ మహాముని ప్రబోధించాడనమాట. ఆకు తలపై ఉంచుకుని దానిపై రేగుపండు పెట్టి తల స్నానం చేస్తే చెప్పినప్పుడు ఆ శ్లోకం చెప్పుకుని శ్లోకం చెప్పుకుంటే ఏంటంటే శిరస్నానం వేళ పఠించవలసిన మంత్ర శ్లోకం ఏంటంటే యదా జన్మకృత పాపం మయా జన్మసు జన్మసు తన్మీ రోగంచ శోకంచ మాకరీహంతు సప్తమి ఏత జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాకాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ ఏ పునః సప్తవిధం పాపం స్నానామ్నే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి అని చదువుకుంటే ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే జన్మ జన్మాంతరాల్లో మనోవాక్యాలతో తెలిసి తెలియచేసిన సప్తవిధ పాపాల వల్ల ఏర్పడిన రోగం, శోకం మున్నగువన్నీ ఈ ఓ లక్ష్మీకరమైన మకర రాశిలోని సప్తమి ఈ స్నానంతో నశించుగా కానీ దీని అర్థం. ఈ రోజున తల్లిదండ్రులు లేని వారు వారికి తర్పణాలు విడుస్తారు. ఈరోజు ఆకాశంలో నక్షత్ర కూటమి రథం ఆకారంలో ఉంటుందన్నమాట. ఇట్లా రోగ నివారణ, సంతాన ప్రాప్తి కోసం రథసప్తమి వ్రత విధానం ఏంటంటే స్నానానంతరం గట్టు దగ్గర పొడి బట్టలు మార్చుకుని పూజ చేయాలనుకున్నాం, అష్టదళ పద్మం ముగ్గు వేయాలనుకున్నాం. అట్లనే అందులో సూర్యనామాలు చెప్తూ 7 రంగులు నింపాలి. అష్టదళ పద్మ మధ్యలో శివపార్వతులను పెట్టి పక్కనే ఒక కొత్త తెల్లని వస్త్రం పరిచి దాని మీద సూర్యుడి రథాన్ని 7 గుర్రాలు నడుపుతున్న బంగారు ప్రతిమ లేదా బంగారు రథంను అచ్చు వేయించి కుంకుమాదుల దీపాలతో అలంకరించి అందు ఎర్రని రంగురంగుల పువ్వులు సూర్యుని ప్రతిమ ఉంచి సూర్యుడు పూజ చేస్తాము. సంకల్పం చెప్పుకుంటాం. ఎవరి రోగ నివారణ కోసమో చేస్తున్నామో లేదా ఎవరి సంతానం కలగాని చేస్తున్నామో వారి పేరు గోత్రనామాలు చెప్పుకుని పూజ చేసి ఆ బంగారు ప్రతిమను ఓ గురువుకి లేక బ్రాహ్మణుడు దానం ఇవ్వాలన్నమాట. తర్వాత ప్రతి నెల కూడా సప్తమి రోజు సూర్యభగవాన్ని నమస్కరించి సంకల్పం చెప్పుకుని ఉపవాసం ఉంటారన్నమాట. ఆ వ్రత కోరికలు నెరవేరాలనుకున్న వాళ్ళకి చేసుకునే కదన్నమాట ఇది. ఈ సంవత్సర కాలం నియమంగా నిష్టగా ఉండాలి. సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలన్నమాట. అలాగే వ్రతంలో ఈ కథ వినటం వల్ల ఎంతో ముఖ్యమైన కథ అన్నమాట ఇది. పూర్వం ఏంటంటే ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణ భగవాన్ని రథసప్తమి విధానాన్ని గురించి వివరించమని కోరతాడు. అప్పుడు కృష్ణుడు వ్రత కథతో సహా వ్రత విధానాన్ని వివరించాడు అనమాట. పూర్వం అనేది కాంబోజి దేశాన్ని యశోవర్ధనుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి లేక లేక ముసలితనంలో ఒక కుమారుడు జన్మించాడు. కొడుకు పుట్టాడన్న సంతోషం కొద్దీ సమయం మాత్రమే ఆ రాజు దక్కింది. కొద్ది సమయం మాత్రమే. పుట్టిన బిడ్డ ఏదో ఒక రోగంతో బాధపడుతుండేవాడు. అట్లా జబ్బును పడ్డ కొడుకుని చూసి రాజుకి దిగులు వేసి ఎన్ని వైద్యాలు చేయించినా ఫలితం లేకపోతే అప్పుడు క్రాంత ధర్మ దర్శనులైన ఋషులను పిలిపించి తన కుమారుడికి కలిగిన అనారోగ్యాన్ని గురించి చెప్పి దానికి విరుడు తెలియజేయమన్నాడు అనమాట. అట్లా వాళ్ళు ఋషులు త్రికాల వేదులు కాబట్టి రాజకుమారుని చూసి ఆ బిడ్డ గత జన్మనంతటిని అవగతం చేసుకుని గత జన్మలో ఎంతో సంపన్నుడైనా ఎవరికి కొద్దిపాటి దానం కూడా చేయలేదు. అయితే అతడి జీవితం చివరి దశలో ఒకసారి ఎవరో చేస్తూ ఉన్న రథసప్తమి వ్రతాన్ని చూశాడు. అలా వ్రతాన్ని చూసిన పుణ్య కారణంగానే రాజు ఇంట బిడ్డగా జన్మించాడు. సంపదలుండి దానం చేయని పాపానికి రాజు కుటుంబంలో జన్మించిన నిరంతరం రోగగ్రస్తుడై ఉంటున్నాడని ఋషులు చెప్తారన్నమాట. తన బిడ్డ ఆ విషమ పరిస్థితి నుండి బయటపడటానికి ఏదైనా ఉపాయం చెప్పమంటాడు రాజు. అప్పుడు ఆ ఋషులు రథసప్తమి వ్రతాన్ని శాస్త్రవిధిగా చేయమని, అలా చేస్తే రాజకుమారుడు రోగాలు నశిస్తాయని చెప్తారన్నమాట. సాయంకాలం వరకు ఉపవాసం ఉండి పూజలు చేసి రకరకాల పండ్లను నివేదించి ఆ రాత్రికి జాగారం చేయాలని, ఆ వ్రతం అంతా కూడా నది సరోవర తీరాల్లో చేయడం చాలా ఉత్తమం. లేకపోయినా తప్పనప్పుడు ఎక్కడైనా చేసుకోవచ్చు. ఆ మరునాడు సూర్యుడికి మళ్ళీ పూజలు చేసి దాన ధర్మాలు వ్రతపారాయణ చేసుకుని రథాన్ని సూర్యప్రతిమను ఉత్తములు అర్హులైన వారికి దానం ఇవ్వాలన్నమాట. ఇలా చేస్తే సర్వ రోగాల నుంచి విముక్తి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయి అని కాంబోజరాజుకు పూర్వం ఎప్పుడో ఋషులు చెప్పిన విషయాన్ని కృష్ణుడు ధర్మరాజు చెప్తాడనమాట. ప్రస్తుతం ఈ వ్రతానికి సంబంధించి కాలానుగుణంగా బంగారు రథం లాంటివి లేకపోయినా చిక్కుడుకాయలతో రథాన్ని చేయడం కనిపిస్తుంది. ఇంటి దగ్గర పూజ చేసుకుంటాం. ఈరోజు సూర్యుని పూజించి 6 అంటే సూర్యకాంతి పడే ప్రదేశంలో ముందుగా ప్రదేశాన్ని గోమయం అంటే ఆవు పేడ శుద్ధి చేసి గోమయంతో చేసిన పిడకలను చక్కగా గుండ్రంగా దానిపై ఒకటి అమర్చి వెలిగించి ఆ పిడకల పొయ్యి మీద ఇత్తడి పాత్ర ఉంచి ఆవు పాలను దానిలో పోసి పాలు పొంగు వస్తున్న సమయంలో కొంత కొత్త బియ్యం బెల్లం అందులో వేసి చిక్కగా నివేదనకు సిద్ధంగా చక్కెర పొంగల్ని వండుతారు. ఆ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల్లో పెట్టి నైవేద్యం పెడతారు అనమాట. ఈ పొంగలి ప్రసాదం చిక్కుడు ఆకులో పెట్టి నివేదన చేస్తారు. చిక్కుడు ఆకులు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ చిక్కుడు ఆకులోనే ఏదైనా చేస్తారన్నమాట. ఇలా పాలు పొంగించడం ఆ ఇంటికి వృద్ధికి సంకేతం అని. ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే ఈ పర్వతాన పెద్దగా ఉన్న గింజ కట్టిన మంచి చిక్కుడుకాయని వాటి కొబ్బరి ఆకు పుల్లల సహాయంతో రథంగా చేసి సూర్యదేవుని రథంగా దాన్ని భావించి పూజ చేస్తాము. అలాగే బంగారంతో అంటే ఈ కాలంలో కష్టం కాబట్టి అట్లా అన్నమాట. రథసప్తమి నాడు బంగారం కానీ వెండి కానీ రాగి కానీ ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధము రథోత్సవాది కార్యక్రమాలను చూస్తూ కాలక్షేపం చేస్తూ మంచిది. ఇట్లు రథసప్తమి వ్రతంచే సూర్యభగవాన్ని అనుగ్రహించే ఆయురారోగ్యాది సకల సంపదలు ఉంటాయని పురాణంలో చెప్తారన్నమాట. ఇట్లా రథసప్తమి వ్రతము మన సాంప్రదాయంలో నిలిచి ఉందన్నమాట భారతీయులందరికీ కూడా. సప్త అంటే 7 కాబట్టి చాలా విశిష్టత అన్నమాట. ఆకాశంలో కూడా ఇంద్రధనస్సు రంగులు 7, అలాగే సూర్య భగవానుడి రథానికి కూడా అశ్వాలు 7 అని, సంగీతాలు స్వరాలు కూడా 7 స్వరాలు కదా, సప్త స్వరాలు. మనకి సప్తవారాలు అలాగే 7 రోజులు కదా, అలాగే సప్తదీపాలు, అలాగే సప్త ఋషులు, సప్తగిరులు, ఇవన్నీ కూడా ఆ సప్తగిరులు, అలాగే 7 కొండలవాడు, అలా సప్త సముద్రాలు, సప్త లోకాలు, అలాగే సూర్య భగవానుడి కిరణాల్లో మొదటి 7 ముఖ్యమైన చెప్తాం కదా. ఆ ఏడింట్ల పేర్లు తెలుసుకుందాం. చెప్పాను కానీ మరి చెప్తాను. మొదటి కిరణం సుషుమ్నం, రెండవ కిరణం హరికేశు, మూడవ కిరణం విశ్వకర్మ, నాలుగవ కిరణం విశ్వవ్యచ, ఐదవ కిరణం సంపద్వసు, ఆరవ కిరణం అర్వాదము, ఏడవ కిరణం స్వరాడ్సుసు. అంటే ఇట్లా 7 కిరణాలు. ఈ కిరణాలే మనం మనలో చెప్పుకున్నాం కదా. మజ్జ, మేధస్సు, ఇవన్నీ మన నరాలు, ఎముకలు, మళ్ళీ చర్మము, ఎన్నిటికి కూడా ఈ ఎన్ని కిరణాలు పడటం వల్ల ఎన్ని శుద్ధి అయ్యి మనం గత జన్మల్లో అన్నీ కూడా ఎన్ని నాడుల్లో నాటిల్లో ఉంటాయి. ఇవి కిరణాల వల్ల మన నాడుల్లో శుద్ధి అయ్యి మనం పాపాలన్నీ తొలగిపోతాయి అన్నమాట సూర్యకిరణాల్లో. అందుకని రోజు ఉండాలన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.